సంఘం ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇట్టి మీడియా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం బంజారాల సాంప్రదాయ పండుగ అయినటువంటి శీతల భవాని వేడుకలు గత ఆరు ఏడు సంవత్సరాల నుండి సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా కూడా ఒకే రోజు జరుపుకోవడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా ఆనవాయితీలో భాగంగా బంజారాల ఐక్యతకు చిహ్నంగా బంజారా శీతల భవాని వేడుకలు ఈ నెల జూలై తొమ్మిది మంగళవారం రోజున మనం అందరం కూడా ఒకే రోజు జరుపుకుందామని చెప్పేసి కూడా మన బంజారా సంఘం తరఫున మేమందరం సమిష్టిగా కలిసి అందరి కుల పెద్దల అందరి సహకారంతో మేము పిలుపు ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ఏదైతే ఈ ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ గవర్నమెంటు మా బంజారాల ఓట్ల ద్వారా అధికారంలోకి రావడంలో కీలక పాత్ర మా బంజారాల పాత్ర. ఈసారి మేము పూర్తి స్థాయిలో మద్దతు తెలపడం మా బంజారా జాతి అంతా కూడా కాంగ్రెస్ వైపు మళ్ళిన సంగతి మనం చూసినాం. ఈసారి fifty two percent vote percent అనేది మా బంజారా జాతి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయడం జరిగింది. కానీ మొదటి మంత్రివర్గ విస్తరణలో మా బంజారా బిడ్డలకు మంత్రివర్గంలో అవకాశం కల్పించలేదు. సరే, అయినప్పటికీ మనకు మంత్రివర్గ విస్తరణ రెండో దశ ఉంది కాబట్టి ఆ రెండో దఫా మంత్రివర్గ విస్తరణలో మా బంజారాలకు మంత్రివర్గంలో విస్తరణలో చోటు కల్పించాలని చెప్పేసి మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాం. తప్పకుండా ఒకవేళ బంజారాలకు మంత్రివర్గంలో విస్తరణ కల్పించకపోయినట్టే కల్పించకపోయినట్లయితే దాని యొక్క ప్రతిఫలం rajanna sircilla జిల్లా నుంచే ఏమవుతుందో అని చెప్పేసి మేము కూడా గవర్నమెంట్కి తెలియజేస్తూ ఉన్నాం.